Icon star Allu Arjun KIMS ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను పరామర్శించారు. మనం ఈ కేసు గురించి పూర్తిగా చూసుకున్నట్లయితే డిసెంబర్ 4న పుష్ప 2 ప్రీమియర్ షో అయితే జరిగింది. ఈ ప్రీమియర్ షో చూడడానికి అల్లు అర్జున్ ఆర్టిస్ట్ క్రాస్లోని సంధ్య థియేటర్కి అయితే వెళ్ళారు. ఇదే షో చూడడానికి అయితే ఒక ఫ్యామిలీ వచ్చింది. భాస్కర్, Revathi, Sritej, సాన్వి ఈ నలుగురు ఒక ఫ్యామిలీ అయితే వచ్చింది. ఈ క్రమంలో అల్లు అర్జున్ రావడంతో అక్కడ తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో Revathi చనిపోయింది. ఇక తీవ్రంగా గాయపడ్డ Sritej అయితే అప్పటి నుంచి కిమ్స్ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం అతని పరిస్థితి ఇప్పటికి కూడా క్రిటికల్గా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ రోజు అయితే అల్లు అర్జున్ శ్రీతేజ్ను పరామర్శించి ఆయన ఆరోగ్యాన్ని అడిగి తెలుసుకున్నారు. ఇదే కేసులో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి ప్రస్తుతం బెయిల్ మీద ఉన్న సంగతి మనకు తెలిసిందే. నిన్న మనం చూసుకోవచ్చు, కొద్ది రోజు అంటే సండే రోజు కూడా శ్రీతేజ్ను పరామర్శించాలని అల్లు అర్జున్ భావించినప్పటికీ కూడా అక్కడ భద్రతాపరమైన సమస్యలు ఉంటాయని పోలీసులు హెచ్చరించడంతో అయితే దాన్ని వాయిదా వేసుకున్నారు. తాజాగా మంగళవారం ఉదయం అయితే అల్లు అర్జున్ శ్రీతేజ్ను పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. త్వరగా రికవరీ కావాలని చెప్పేసి కూడా కోరుకున్నట్లు కూడా ఆయన చెప్పారు.